హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, గౌరీ నోముల పండగకి వచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన గౌరీ నోముల పండగకి.
ఇంకా నేనైతే మురుకులు చేసినాం. నైట్ పన్నెండు గంటల వరకు నేను మురుకులు చేసినాం, కారం అప్పాలు చేసినాం అంతా. ఇక గౌరీ నోముల పండుగ అంటే ఇక పిండి వంటలు ఎక్కువ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు బంతి పూలు గుచ్చలేదని చెప్పేసి దర్వాజలకు ఇంకా గౌరమ్మ పండగ తొట్లే ఉంటుంది కదా, ఆ తొట్లే గుచ్చినాం. ఇట్లా ఇక్కడ ఉంది చూడండి, అట్లా అట్లా గుచ్చేసిన తర్వాత మరుసటి రోజు నైట్ పూజ చేసుకున్న తర్వాత మరుసటి రోజు బాపనాయన వస్తాడు. ఆయన పూజ చేసి ఆ రథాన్ని కదిలించి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత సాయంత్రము అందరము గంగకు తీస్తాం ఫ్రెండ్స్. అంతా గౌరమ్మ అని ఉంటుంది కదా, సో ముందు రోజు తెచ్చిన గౌరమ్మ ఉంటుంది కదా, అదంతా గంగకు తీసుకెళ్తాం. గంగకు తీసుకెళ్ళి గంగ గంగకు అంతా పూజ చేసి టెంకాయ కూడా కొట్టిన తర్వాత ఇంకా మేము తీసుకుపోయిన గంగ అంటే వనం ఉంటుంది కదా, చెట్లు పండ్లు ఇంకా ఇసుక అవన్నీ అవన్నీ దాంట్లో కలుపుతాము. పిల్లలైతే ఇంకా అయిపోలేదా అని వస్తున్నారు, వాటర్లో వేయడము అని అడు అనుకుంటా.
పిల్లలు అయితే వస్తున్నారు, ఇంకా అయిపోలేదా
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేస్తున్నారు, పైన వేస్తున్నారు ఫ్రెండ్స్, దాంట్లో వేస్తున్నారు. మొత్తానికైతే అయిపోయింది.